వీటితో పాటు మీరు సర్వేలు చేయించినట్లున్నారు కదా ఇంటర్నల్గా?
ఇంకా కొన్ని ఏరియాలో చేయించాను, చాలా బాగుంది అన్ని ఏరియాలు.
ఓకే, ఎట్లా ఉంది అసలు వన్ సెవెంటీ ఫైవ్లో?
ఇప్పుడు నేను నాకు కొంచెం నరసరావుపేట, గుంటూరు ఏరియాలో చేయించాం.
ఓకే.
అక్కడ అన్నీ ఇప్పుడు సపోజు చిలకలూరుపేట, సత్తెనపల్లి, వినుకొండ, గురజాల ఈ నాలుగు చేయించాను. ఈ నాలుగిట్లోనూ minimum ten thousand to fifteen thousand T D P candidates గెలుస్తున్నారు.
ఓ
తర్వాత గుంటూరు ఏరియాలో అన్ని, గుంటూరులో అయితే ఇంకా గ్యాప్ ఎక్కువ ఉంది.
మీ మీ పార్లమెంట్ ఎట్లుంది?
మా పార్లమెంట్లో ఏడుకి ఏడు గెలవబోతున్నాం.
ఏడు ఏది మొత్తం
మీరు చూడండి, ఏడుకి ఏడు, ఏడుకి ఏడు.
ఏడుకి ఏడు.
You take my word, timing and date.
మరి విడుదల అవునా? ఓకే. ఏడుకి ఏడు ఎంత మీ మీకు వచ్చినటువంటి సర్వే ప్రకారం మీ మెజారిటీ ఎట్లా ఉండబోతుంది?
ఏడుకి ఏడు. నా majority minimum one fifty, one lakh fifty thousand worst case scenario. ఇక Worst case సినారియోలో one lakh fifty thousand.
Worst case.
Best case ఎంత దూరం వెళ్తుందో కూడా తెలియదు. అంటే సపోజ్ ఈస్ట్ వెస్ట్లో తీసుకున్నాను అనుకోండి, నా ఓటింగ్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది.
ఓ మీ ఓటింగ్ సిక్స్టీ ఫైవ్, ఎమ్మెల్యే క్యాండిడేట్కి?
థర్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్కి కొద్దిగా తక్కువ ఉంది, అంతే థర్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ఉంది.
ఓకే. ఓ ఓ కానీ మీకు మాత్రం విపరీతమైనటువంటి ఇది ఉంది, పాజిటివ్ ఇది కనిపిస్తుంది. Okay, one lakh fifty thousand above.
అది మినీ, ఇక అది వరస్ట్గా జరిగితే ఎలక్షన్.
అంటే ఎందుకని మీ మీ మీద అంటే అభ్యర్థిని నిలబెట్టే విషయంలో కూడా YCP అనేక మందిని ముగ్గురు నలుగురిని మార్చి ఆ ప్రయత్నాలు చేసి ఆ యుద్ధం చేసి చివరికి ఇలా రోషం తెచ్చిపెట్టినట్లు ఉన్నట్టున్నారు. ఏంటి ఎందుకని? మీ
అంటే జనరల్గానే ఇది TDP స్ట్రాంగ్ హోల్డ్ ఉన్నటువంటి ప్రాంతం, రాజధాని ప్రాంతానికి జరిగినవి, పటిష్టమైన కేడర్ ఉంది. ఈ మూడు ఫౌండేషనల్గానే మీకు seventy five to eighty percent lift ఇస్తాయి.
ఓకే.
తెలుగుదేశానికి ఏంటంటే ఆ కేడర్ని మోటివేట్ చేసి ఇన్స్పైర్ చేసుకునే లీడర్స్ వచ్చినప్పుడు అది అది చాలా వస్తుంది.
బూస్ట్ వచ్చేసింది.
మీకు వేరే పార్టీల్లో అది ఉండదు.
ఎస్.
ఆ కేప్ ఆ లీడర్స్లో కేపబిలిటీ ఉండాలి. దాంతోపాటు ఇప్పుడు మనకి Janasena బీజేపీ కలిసినప్పుడు వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకోవాలి. అవన్నీ కోఆర్డినేట్ చేసుకుంటేనే మీకు ఆ వన్ ప్లస్ వన్ ఫైవ్ అవుతుంది. మీరు అవి కనుక చేసుకోలేకపోయారనుకోండి, ఆ డిస్టర్బెన్సెస్ ఇవన్నీ ఏంటంటే డిస్గ్రంటల్మెంట్ కానీ ఒక నెగిటివిటీ క్రియేట్ అవుతుంది,
ఓకే. యాంటీ.
చేస్తారు. అందులో సక్సెస్ఫుల్ అవ్వటం ప్లస్ నా వ్యక్తిగతంగా యాజ్ అన్ ఇండివిజువల్గా అంటే జనాలు ఏంటంటే చిరునవ్వుతో మాట్లాడి షేక్ హ్యాండ్ ఇచ్చి భుజం మీద చేయిస్తేనే చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. అంటే చాలామంది నాయకులు అది కూడా చేయరని నాకు అర్థమైంది.
అవును, అంటే మీ నాయకులు కూడా ఎవరన్నా కావచ్చు.
బేసిక్స్ అంటే ఎవరన్నా కానీ ఎవరన్నా కానీ what ever it is, అంటే I'm telling you what is the fact.
అదే అదే అంటే ఇప్పుడు.